శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఆలస్యంగా ఈరోజు నాలుగు రోజుల క్రితం ఊరి నుంచి మా పిన్ని గారు బాబాయ్ గారు వచ్చారు హైదరాబాద్ నుంచి, అమ్మ చెల్లెలు అనమాట. అయితే వాళ్ళు ఇవాళ పొద్దున వందే భారత్కి వెళ్ళిపోయారు. ఆ హడావిడిలో ఉండి నేను ఎర్లీగా వీడియో చేయలేకపోయాను. అయితే మా పిన్ని మా అమ్మగారు పోయి ఐదేళ్ళు అవుతుంది అన్నాను కదా, మధ్యలో మా చిన్నబ్బాయి పెళ్ళి కరోనా టైంలో అయింది. అందుకని అలా కళ్యాణ మండపానికి వచ్చి అలా వెళ్ళిపోయారు, ఇలా రాలేదు. చూసి చాలా రోజులైందని చెప్పి నాకు మా నాన్నగారిని వదిలి వెళ్ళడం కష్టమని వాళ్ళే వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. అమ్మకి పిన్నికి కూడా చాలా పోలికలు ఉంటాయి, అమ్మని చూసినట్టే అనిపించి చాలా ఇదిగా అనిపించింది. అది సంగతి. ఇదేంటి, మా పిన్ని కూడా బాగా అలవాటు నాకు, ఒకతే పిన్ని. సరదాగా ఏవో కబుర్లు అవి చెప్పుకున్నాం, కొంచెం మనసుకి తృప్తిగా అనిపించింది. తర్వాత నిన్న సరస్వతీదేవి జ్ఞానాన్ని గురించి చెప్పిన విషయానికి చాలామంది అవునమ్మా జ్ఞానం చాలా ముఖ్యమైంది, చాలా చక్కగా చెప్పారు అని చెప్పారు. నేను చెప్పే మాట ప్రతిదీ మీకు నచ్చడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నానండి. పైగా ఆ మాట ఆ తల్లే పలికించింది అనుకుంటాను, నా ఇది అని నేను అనుకోను. తర్వాత కొంతమంది నిన్న వసంత పంచమి ఈరోజు కదా అలా అన్నారు. కానీ మరి గుళ్ళల్లోనూ అన్ని చోట్ల క్యాలెండర్లోనూ అన్ని చోట్ల నిన్ననే రాసింది. గుడికి వెళ్ళాం మేము, గుడిలో కూడా నిన్ననే వసంత పంచమి అని చెప్పడం జరిగింది, పూజ అది చేశారు. అది తర్వాత అంటే ఇవాళ పొద్దున కొద్ది ఉన్నట్టుంది తిథి మరి, అందుకనే అనుమానం వచ్చి ఉంటుంది అందరికీ. తర్వాత ఇంకేంటండి, ఈరోజైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి నేను. ఇప్పుడు మన ఇంట్లో మన వాళ్ళే ఉంటారు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను ఈ విషయం. ఏవో సమస్యలు వస్తాయి, పిల్లలతో చికాకులు వస్తాయి, భర్తతో చికాకులు వస్తాయి. అలాగే మనము అందరికీ నచ్చకపోవచ్చు, మనం ఏదైనా సలహా చెప్తే అది పిల్లలకి నచ్చకపోవచ్చు, లేకపోతే భర్తకు మనతో చికాకు అనిపించవచ్చు. మన కుటుంబ విషయాలు మనమే ఇంకోళ్ళకి చెప్పేసుకోకూడదండి. ఎందుకంటారా, ఈ విషయాలన్నీ తాత్కాలికం. ఎవరి మీద కోపం రావడం, చిరాకు రావడం, లేకపోతే ఒక్కోసారి ఎక్కువ రావచ్చు వాళ్ళ ప్రవర్తన నచ్చక. ఏదైనా సరే, ఏదైనా ఇలా ఉన్నంత వరకే గౌరవం. ఇలా ఇప్పి చూపిస్తే ఏముంది, ఏమీ లేదు అందులో, అమర్యాద తప్ప. మన కుటుంబ గౌరవాన్ని మనమే నిలబెట్టుకోవాలండి, అది ఎవరో వచ్చి నిలబెట్టేది కాదు. స్త్రీలైనా పురుషులైనా, కొంతమంది మగవాళ్ళు ఆగలేక ప్రతిదీ నేరాలు చెప్తూ ఉంటారు, కొంతమంది ఆడవాళ్ళు ఆగలేక అన్ని నేరాలు పక్క వాళ్ళకి, చుట్టాలకి, ప్రతి వాళ్ళకి చెప్తూ ఉంటారు. సంసారం అన్నాక ఒడిదుడుకులు కానీ, లేదా ఒకళ్ళతో ఒకళ్ళు కుదరకపోవడం కానీ అవి ఉండడం సహజం.
అంతేగాని అవి ఏదో శాశ్వతం అనుకుని ఆ నేరాలు చెప్పేసుకోకూడదండి. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఒక గౌరవం ఉంటుంది. వాళ్ళు ఫలానా అని చెప్పి రేపొద్దున పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు కానీ ఏదైనా సరే మనం ఎప్పుడైతే మన కుటుంబాన్ని మనమే వీధిలో పెట్టుకున్నామో చేజేతిలో మన జీవితాన్ని మనమే తగలేసుకున్న వాళ్ళం అవుతాం. అది సత్యం. ఎప్పుడు మన గౌరవాన్ని మనమే, మన ఇంటి గౌరవాన్ని మనమే నిలబెట్టుకోవాలి. అందులో స్త్రీలది ప్రధాన పాత్ర ఉంటుంది. సంపాదించడం, తీసుకురావడం అలా పురుషుడి పాత్ర ఎలాగో, అంటే సంపాదించడం అంటే ఇప్పుడు స్త్రీలు కూడా సంపాదిస్తున్నారు, ఆ టాపిక్ కాదు ఇక్కడ మాట్లాడేది. సంపాదన పురుషుడు, స్త్రీ స్త్రీలు సంపాదిస్తున్నా ఇష్టమైతే చేస్తారు, లేకపోతే మానేస్తారు. కానీ పురుషుడికి అలా ఆప్షన్ లేదు కదా. పురుషుడు మగవాళ్ళు కంపల్సరిగా చేయవలసిందే, కుటుంబాన్ని పోషించవలసిందే. స్త్రీకి ఎలా పిల్లలు కండం పెంచడం అలా బాధ్యత ఉందో అలాగే కుటుంబాన్ని పోషించవలసిన బాధ్యత అన్నది మగవాడిపై ఆధారపడి ఉంటుంది. ఈ ఇంటి గౌరవాన్ని నిలబెట్టుకోవడం అన్నది స్త్రీ చేతుల్లో ఉంటుందండి. ఇంటిని చూసి ఇల్లాలు చూడంటే ఇల్లేదో అద్దంలా ఉంటే దాన్ని బట్టి ఇల్లాలు తీరు ఉంటుందని కాదు, ఆ ఇంటి గౌరవం ఎంతవరకు కాపాడబడుతోంది అన్న దాని మీద ఆ ఇంటి ఇల్లాలి పాత్ర ఉంటుందండి. పిల్లలు అవనివ్వండి, భర్త అవనివ్వండి, ఇంట్లో అత్తగారు మామగారు ఉండనివ్వండి, అందరినీ కడుపులో పెట్టుకున్నప్పుడే ఆ ఇంటికి ఒక మంచి గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. ఎందుకంటే ఆ భేదాభిప్రాయాలు ఎవరితోనైనా ఉంటాయి. తల్లిదండ్రులతో కూడా భేదాభిప్రాయాలు ఉంటాయి. ఒక్కోసారి మాట ఇద్దరు ఏ ఇద్దరు మనుషులకి కొంచెం మాట కుదరదు. భేదాభిప్రాయాలు అంటే కొట్టుకు చచ్చిపోతారని కాదు. అలాగే అత్తమామగారితో కూడా మాట తేడా రావచ్చు. దాన్ని తల్లిదండ్రులతో ఎలా మాట తేడా వస్తుందో అలాగే తీసుకుని, మరీ కష్టమేసి కాల్చు తినేసి వాళ్ళు అయితే వేరు, లైట్గా తీసుకోవడం. ఒకవేళ మనకు అయినా ఒకవేళ మనకు బాధ ఉన్నా వాళ్ళు మనమే మాట్లాడుకుని దాన్ని పరిష్కరించుకోవడం. మీరు ఇలా మాట్లాడారు నాకు నచ్చలేదు అని అత్తగారితో ఫ్రాంక్గా చెప్పేయడం, ఆవిడ దానికి తగ్గ సమాధానం ఆవిడిస్తుంది. ఏదో అలా చూసుకోవడమే తప్ప ఎప్పుడు భర్త మీద కానీ ఇంట్లో వాళ్ళ మీద కానీ నేరాలు బయట చెప్పకూడదు. కొంతమంది మగవాళ్ళకి, ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకి ఉంటుంది ప్రతిదీ పోసుకొచ్చినట్టు చెప్పడం. అలా వాళ్ళు ఉండకూడదు. కాకపోతే మనం ఆడవాళ్ళకి చెప్పే విషయం కాబట్టి ఇది మన ఛానల్ కాబట్టి, మన స్త్రీల ఛానల్ కాబట్టి ఇది నేను మన ఆడవాళ్ళందరికీ చెప్తున్నాను. ఎప్పుడూ ఒక మాట పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది అంటారు. మన దగ్గర నుంచి ఇంకోళ్ళకి మనం ఒకలా చెప్తాం, దానికి ఇంకో రెండు మాటలు చేరుతాయి, ఇంకోళ్ళ దగ్గరికి ఇంకో రెండు మాట, అసలు విషయమే మారిపోతుంది అనమాట. మనం చెప్పదలుచుకున్న ఉద్దేశం కానీ మనం చెప్పే మాట కానీ అది అయ్యి ఉండదు, ఇంకో రకంగా ఉంటుంది. కానీ అదంతా మారిపోతుంది. అందుకని మన గౌరవాన్ని మనమే దెబ్బ తీసుకున్నట్టు అవుతాం. అందుకని పొరపాటును కూడా ఎవ్వరూ అలా వేరే వాళ్ళతో షేర్ చేసుకోవద్దండి, లోకు అవ్వద్దు. అది చాలా లోకు, పైకి అలా ఆహా అలాగా అని విన్నట్టున్నా అలా ఉండదు, అది మారిపోతుంది, ఇంకోలా ఉంటుందన్నమాట. అందుకని మన గౌరవాన్ని, మన ఇంటి గౌరవాన్ని, మన భర్త గౌరవాన్ని, మన పిల్లల గౌరవాన్ని మన వాళ్ళ గౌరవాన్ని మనమే నిలుపాలి. అలాగే మనం కూడా ఎంతో హుందాగా గౌరవప్రదంగా ఉండాలి. అప్పుడే జీవితం బాగుంటుంది, మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అలా అందరూ మన వాళ్ళు ఉన్నారని, ఎవరైనా అలా లేకపోతే కూడా ఇలా మారి మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు నేను చెప్పే టాపిక్. మీ అందరికీ నచ్చితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? రేపు మీకు ఒక కొత్త విషయం చెప్తాను. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.